సిద్దిపేట జిల్లా హుస్నాబాద్లో ఈ నెల 3వ తేదీన జరగనున్న ముఖ్యమంత్రి భారీ బహిరంగ సభ ఏర్పాట్లను అధికారులతో కలిసి మంత్రి పరిశీలించి మీడియాతో మాట్లాడారు. హుస్నాబాద్లో ప్రతి ఇంటికి కాంగ్రెస్ కార్యకర్తలు వెళ్లి సీఎం సభకు రమ్మని చెప్తున్నారన్నారు. డిసెంబర్ 3వ తేదీన తమ ప్రభుత్వం ఏర్పడి 2 సంవత్సరాలు పూర్తవుతుందని, అందుకే ఈరోజు మీటింగ్ పెట్టడం జరిగిందన్నారు. హుస్నాబాద్ నియోజకవర్గ ప్రజలు పెద్ద ఎత్తున సభకు తరలిరావాలని కోరారు. విద్య, వ్యవసాయం, ఉపాధికి సంబంధించిన హుస్నాబాద్ గ్రామీణ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తామన్నారు. దేశంలో నేషనల్ హెరాల్డ్ కేసులో కేంద్రంలోని బీజేపీ పార్లమెంటు సమావేశాలప్పుడే ప్రతిపక్ష నాయకులు రాహుల్ గాంధీని అక్రమ కేసులతో పార్లమెంటుకు రాకుండా చర్చను తప్పుదోవ పట్టిస్తుందన్నారు. బీజేపీకి అనుకూలంగా ఉన్నవారు ఎన్ని తప్పులు చేసినా ఏం లేదు, కానీ వారికి వ్యతిరేకంగా మాట్లాడిన వారిని వేధింపులకు గురి చేస్తున్నారన్నారు. 12 సంవత్సరాల బీజేపీ పాలన వైఫల్యాలను ధైర్యంగా నిలదీసి ప్రశ్నిస్తారనే భయంతోనే ప్రతిపక్ష నాయకుడు రాహుల్ గాంధీని ఈడీతో వేధింపులకు గురి చేస్తున్నారన్నారు. కేసీఆర్ చెప్పినట్టు బంగారు తెలంగాణ విజన్ ఉండకపోవచ్చని చమత్కరించారు. తెలంగాణ ప్రాంతాన్ని 3 భాగాలుగా తీసుకొని అభివృద్ధి చేస్తున్నామన్నారు.
భారతీయ జనతా పార్టీ ఎప్పుడెప్పుడు రాహుల్ గాంధీ గారి యొక్క ప్రభావం పెరిగితే పార్లమెంటు సమావేశంలో భారతీయ జనతా పార్టీ వైఫల్యాలు చర్చకు వస్తాయనేటువంటి ఆలోచన వచ్చినప్పుడల్లా భారతీయ జనతా పార్టీ అనుబంధ సంఘంగా ఈడీ ఎన్ఫోర్స్మెంట్ను మార్చుకొని రాహుల్ గాంధీ గారి మీద కేసులు పెట్టి వేధించే ప్రయత్నం చేస్తూ ఉంది. ఈరోజు పార్లమెంటులో ఒకవైపు ఓటర్ల జాబితా సవరణకు సంబంధించినటువంటి రచ్చ జరుగుతూ ఉంటుంటే, ఒకవైపు ఓట్ల తొలగింపుకు సంబంధించి కావచ్చు, ఇతరత్ర అనేక అంశాలు రిజర్వేషన్లకు సంబంధించినటువంటి బీసీల సమస్య కావచ్చు, ఇతరత్ర చర్చకు వచ్చే సందర్భంలో కానీ 12 సంవత్సరాల భారతీయ జనతా పార్టీ వాగ్దానాల వైఫల్యాలకు సంబంధించి కావచ్చు, ఇవన్నీ ఎక్కడ చర్చకు వస్తాయని డైవర్షన్ పాలిటిక్స్లో బీజేపీ రాహుల్ గాంధీ గారి మీద అక్రమ కేసులు చేస్తూ ఉంది. రాహుల్ గాంధీ గారికి అండగా ఈ దేశం ఉంది, దేశ ప్రజలున్నారు. ఈ యొక్క భారతీయ జనతా పార్టీ బెదిరింపులకు భయపడేది లేదు. రాహుల్ గాంధీ గారు ఆగే బడో హమ్ సబ్ సాత్ మే హై. ఈరోజు రాహుల్ గాంధీ గారిని వేధించడం ద్వారా, అక్రమ కేసులు పెట్టడం ద్వారా గాంధీ కుటుంబాన్ని, గాంధీ పరివార్ను బదనాం చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కానీ అది త్యాగాల కుటుంబం. దేశ స్వాతంత్రం నుంచి మొదలుకుంటే ఈ రోజు వరకు సంవత్సరాల తరబడి 50 సంవత్సరాల పైన అధికారంలో ఉన్నటువంటి వాళ్ళు ఒకవేళ అవినీతికి పాల్పడి ఉండి ఉంటే ఈ దేశంలో వాళ్ళకి ఏం తక్కువ ఉండేది? వాళ్ళు స్వాతంత్రము, ప్రాణత్యాగము, దేశ ఐక్యత, దేశ అభివృద్ధికి సంబంధించి ఆలోచన చేశారు తప్ప ఎన్నడూ ఎటువంటి ఆలోచన చేయలేదు. అటువంటి కుటుంబం మీద ఉద్దేశపూర్వకంగా ఈ సమాజంలో అప్రతిష్ట చేయాలనేటువంటి కుట్ర narendra modi గారు చేస్తున్నారు.